శుభోదయం. మీ రైతు నేస్తం కొంతం గోపాల్ రెడ్డి. సో 2025-26 సంవత్సర కాలంలో పత్తిలో అంతర పంట కంది సాగు చేసుకునే విధానం ప్రస్తుతం మనం గమనించవచ్చు. జనవరి మాసం 2026 సంవత్సరం ప్రస్తుతం పత్తిలో పత్తి తీసుకున్న అనంతరం ఈ విధంగా పత్తిని మధ్య లైన్లో వదిలేసి ఇక మనం కందిని సాగు చేసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే కంది ఫ్లవరింగ్ దశలో ఉంది. ఇక ఫ్లవరింగ్ దశ, అదేవిధంగా కాయ దశ, అదేవిధంగా కొద్దిగా సట్ట దశ, విపరీతమైనటువంటి ఫ్లవరింగ్ అయితే మనం గమనించవచ్చు. ఇక కాయను గమనించినట్లయితే కూడా ప్రస్తుతం ఈ విధంగా స్టార్ట్ కావడం జరిగింది. సో 2025 సంవత్సరంలో వర్షాల తీవ్రత ఎక్కువ కావడం వల్ల ఇక పత్తి పంట దిగుబడి అనేది తక్కువ రావడం జరిగింది. సో ఆ పత్తిలో మనం కందిని నాటుకున్నట్లయితే ఇక ఒక తడి నీటిని అందించినట్లయితే మనకు ఇక కంది పంట కూడా బాగా ఎక్కువ ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా సంవత్సర కాలంలో రెండు పంటలు తీసుకున్నట్లయితే మనకు ఎంతో కొంత లబ్ధి చేకూర్చే అవకాశం ఉంటుంది. సో ధన్యవాదములు. Please subscribe and share please. Then thank you once again. Yours Kontham Gopal Reddy.